Hi friends, welcome to favourite pet channel. జెస్సీకి వచ్చి కూచిపూడి dance ప్రోగ్రామ్ ఉందండి వినాయకుడు మండపం దగ్గర. పట్లంగా జాకెట్ మీషోలో ఆర్డర్ పెట్టాను, వచ్చింది. నేను వినాయక చవితికి ఆర్డర్ పెడితే వినాయక చవితి పండగకి dance ప్రోగ్రామ్కి వచ్చింది. లేట్ అయింది డెలివరీ కొంచెం. కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పి తీసుకున్నాను. జెస్సీని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. హెడ్ బాత్ చేంజ్ చేసి నీట్గా పట్లంగా వేసేసి రెడీ చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశానండి. ఎలా వస్తుందో చివరి వరకు మీరే చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మా పొట్టోడు కూడా హాయ్ చెప్పేస్తున్నాడు మీకు, మా అమ్మకి లైక్ చేయండి అని చెప్పేసి. మీరందరూ నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఆన్ చేసిందని చెప్పేసి వాడు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. వాళ్ళ అక్క వాడిని చూసి నవ్వుతుంది. వాళ్ళ అమ్మమ్మ తలకు తడి ఆరిపోవాలని చెప్పి టవల్ కట్టేసింది. తడి ఆరితే కదండి నేను సవరం పెట్టడానికి అవుతుంది, అందుకని అలా తడి టవల్ కట్టేసి ఉంచేసాను. హైర్కి టవల్ కట్టేసి ఉంచేసి లంగా జాకెట్ వేసేసిన తర్వాత జ్యువెలరీ ఏది మ్యాచ్ అవుతుందా అని చెప్పి చూస్తున్నాను. వీడు క్రీమ్లు ఏవి రాసేసి వాళ్ళ అక్కని రెడీ చేసేస్తున్నాడు. ఇది వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇది మా చెల్లెలి పెళ్ళికి తీసుకున్నాము. అంటే గోల్డ్ జ్యువెలరీ అంతగా మ్యాచ్ అవ్వదు కదండి అన్నిటికీను. అప్పుడు కూడా తనకు హారం చేయించలేదు, నెక్లెస్ ఒకటి ఉంది, అదొకటి ఇదొకటి వేస్తే సరిపోదని చెప్పేసి ఇది తీసుకున్నాము తన దగ్గర, మా చెల్లెల దగ్గర తీసుకొని వేస్తున్నాం. టవల్ తీసేస్తున్నానండి, ఎందుకంటే జుట్టు కొంచెం ఆరాలి కదా. జెస్సీ జుట్టు పెద్ద ఒత్తు ఏం లేదు, సన్నగా అయిపోయింది. స్టార్టింగ్లో చాలా లావుగా ఉండేది. వాళ్ళ నాన్న జీన్స్ వచ్చినాయి నాన్నగారివి, వాళ్ళ ఫాదర్వి. జెస్సీకి హెయిర్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా నెక్లెస్ అది హారం పెట్టాను. ఓకే, నెక్లెస్ కూడా పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. హారం అయితే చూడడానికి చాలా సన్నగా ఉంది. ఆ డ్రెస్ మీదకి ఏమీ మ్యాచ్ అవ్వలేనట్టు అనిపించింది. నెక్లెస్ పెట్టాక చూస్తున్నాను, అంటే ఇంకొకటి ఉంది, అది అది వేరే ఇది వేరే అయిపోతుందని చెప్పేసి హారము నెక్లెస్ అది ఒకటే ఉంది హారము, అది పెట్టలేదు. ఇది పెట్టి చూద్దాము, రెండు మ్యాచ్ అయిపోతే వేద్దామని చెప్పేసి రెండు పెడుతున్నాను. అంటే రెండు ఒకే మ్యాచింగ్ కదా, పెట్టి చూద్దాము బాగుంటే వేసేద్దామని చెప్పేసి. ఏదైనా ట్రెడిషనల్ లుక్ అంటే కొంచెం హెవీగా ఉండాలి జ్యువెలరీ ఇదంతాను. యాక్చువల్లీ కూచిపూడి డ్రెస్ తీసుకోవాలి నేను, కానీ కూచిపూడి డ్రెస్ ఏంటంటే పాప చిన్నది కదా, ఇప్పుడప్పుడే తీసుకుంటే మళ్ళీ అది డ్రెస్ వేస్ట్ అయిపోతుంది కదండి. కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం పెద్దది తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను తనకి ఇంకా కూచిపూడి డ్రెస్ తీసుకోలేదు అప్పుడే. లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితికి ఒక dance పర్ఫార్మెన్స్ చేసింది ఊర్లో. ఇప్పుడు ఊర్లో కాదు, బయటకు వెళ్తున్నారు. అంటే తను ఓనా టీచర్ ఉన్నారు, వీళ్ళ టీచరు.
తను తీసుకెళ్తున్నారు అన్నమాట స్టూడెంట్స్ అందరినీ కూడా. చాలా బాగా నేర్పిస్తారండి dance అంతాను. ఇప్పుడు ఊర్లోనే వీళ్ళు నేర్చుకుంటున్నారు, పర్ఫార్మెన్స్ మాత్రం బయటకు వెళ్తున్నారు. నగలు అవి పెట్టేశాను. పెద్ద నగ మ్యాచ్ అయినట్టు అనిపించింది, అందుకనే అది వేసి చూశాను, అది బాగుంది. అయితే సరే తీసేసి ఇవి కూడా తీసేసి అది వేద్దామని చెప్పేసి తీసాను. హెయిర్ క్లిప్ పెట్టేసి ఏవైతే ఉన్నాయో అవి తీసేద్దాం. మా వాడు విజయ్ దేవరకొండ ప్యాంట్లు వేసుకుని అటు ఇటు తిరిగేస్తున్నాడు. అసలు వీడియో ఆన్ చేసి ఉన్నంతసేపు అటు ఇటు తిరగడమే. ఇంకా మీకు చాలా కట్ చేసి పెట్టాను, ట్రిమ్ చేసేసి వీడియో అంతాను. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఇంకెలాగో తీనిచ్చాడు వీడియోని తీసే టైంకి. మా సిస్టర్ ఉన్నారు, ఆ జ్యువెలరీ అది పట్టుకొచ్చారు, ఎలా రెడీ చేస్తున్నారని వెనక నుంచి చూస్తున్నారు. తన్నే హైడ్ చేశాను ఆ వీడియోలోంచి, అంటే కొంచెం తను ఒక్కతే కనపడితే బాగుంటుంది కదా అని బ్యాక్గ్రౌండ్ జెస్సీని మాత్రమే చూపెట్టాను, అందుకని నేను కూడా కొంచెం కనపడుతుంది అనమాట. ఇది పెద్ద హారం అండి, ఇది బాగుంది, చాలా బాగుంది లుక్. వేయగానే చూసారా ఎంత బాగుందో. ఏదైనా కొంచెం ఆర్నమెంట్స్ పెద్దగా ఉంటేనే బాగా కనపడతాయి. చాలా నిండుగా ఉందనిపించింది, దానికన్నా ఇదే బాగుందని చెప్పేసి ఇది ఉంచాను. కాకపోతే ఇది ఏంటంటే టెంపుల్ టైప్ అండి, మామూలుగా బయట ఆర్డర్ పెట్టింది, వన్ గ్రామ్ కాదు, టెంపుల్ టైప్ జ్యువెలరీ. అది జస్ట్ బ్రేక్ అయిపోతుంది, ఆ జ్యువెలరీ కూడా బ్రేక్ అయిపోతుంది. మధ్యలో చిన్న థ్రెడ్ కట్టేసి సెట్ చేశాను, అందుకని ఫస్ట్ అది వేయలేదు. కానీ లుక్ అదే బాగుంది పెద్దది, అందుకని అది వేసేసి ఆ వన్ గ్రామ్ జ్యువెలరీ మీద ఉన్న నెక్లెస్ సెట్ పెట్టాను. బాగుంది, పర్వాలేదు, మ్యాచింగ్ అయింది అనిపించింది. పెట్టి చూసేసరికి ఆ రెండింటికి ఓకే పర్వాలేదు అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి ఆ రెండు ఉంచేసాను. అది కూడా థ్రెడ్ వేసి ముడేసాను. అది ఉంటుందా ఉండదా అని టెన్షన్ ఉంది, కానీ లేదు గట్టిగానే ముడేసానని చెప్పేసి ఇంక ఉంచేసానండి. అది బాగుంది, చాలా బాగుంది. అందుకని ఫస్ట్ అది వేయలేదు అనమాట లాంగ్, కానీ అది వేసేసరికి లుక్ బాగా వచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో నా జెస్సీ తల్లి, చాలా బాగుంది కదా హారము. ఓకే, నెక్స్ట్ వడ్డానం పెట్టేద్దామండి. వడ్డానం పెట్టేద్దామని చెప్పేసి తీసాను. ఇది మీషోలో తీసుకున్నానండి, just eighty rupees ninety rupees వడ్డానం. అది ఫోల్డెడ్ వడ్డానం అనమాట. అది చాలా లూజ్గా ఉంది, నాకైతే సరిపోతుంది తీసుకున్నాను. కానీ జెస్సీకి ఇంకా మిగిలిపోయింది, కొంచెం లూజ్గా ఉంది. అది ఫిట్టింగ్ కూడా అవ్వలేదు, హుక్ ఉంది, హుక్ పెట్టడానికి అవ్వలేదు. అయితే పిన్ పెట్టి దాన్ని గట్టిగా లాగి పెట్టాను. అది ఎలా ఉంది, టైట్గా ఉందా లేదా అని అడుగుతున్నాను జెస్సీని. బాగుందని చెప్పేసి అంది. అయితే ఓకే నెక్స్ట్ బాగా ఉంది అంత జ్యువెలరీ వడ్డానం అంతా బాగానే ఉందని చెప్పేసి నీట్గా అమ్మగారికి ఇంకా ఇయర్ రింగ్స్ పెడుతున్నానండి. ఇయర్ రింగ్స్ అవి ఏంటంటే మొన్న చూపించ ఒక సెట్ ఆర్డర్ పెట్టానండి, అది కూచిపూడి dance మీదకి. అది సెట్ అంతగా బాగా రాలేదు, కానీ ఇయర్ రింగ్స్ కొంచెం లైట్ వెయిట్గా ఉన్నాయి, కొంచెం చుట్లు ఉన్నాయి గోల్డ్వి జెస్సీకి.
గోల్డ్ చుట్లు ఉన్నాయన్నమాట. చుట్ల మీదకి లైట్ వెయిట్ అయితే కొంచెం అప్పటికి కూడా కొంచెం పెయిన్ వస్తుంది అని చెప్పేసి అంటుంది.
గోల్డ్ చుట్లు ఉన్నాయి.
అయితే మరి పెయిన్ వచ్చేసరికి అవి కొంచెం లైట్ వెయిట్గా ఉన్నాయి కదా అని చెప్పి పెట్టాను. పర్వాలేదండి, అవి చూడడానికి బాగానే ఉన్నాయి. కానీ అప్పటి వరకు ఉంచగలుగుతుందా ఉంచుతా, లేదంటే చిన్న చెవులు కదా అవి ఏమైనా ఊడిపోతాయా సాగిపోతాయా అని అనిపించింది. అందుకే నెమ్మదిగా పెడుతున్నాను. కానీ అవి లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్గా వచ్చినాయి. మిగిలిన గోల్డ్ ఆర్నమెంట్స్ ఏం బాగా రాలేదు, అందుకని చెప్పి అవి వేయలేదు. అసలు అసలు మరీ బాగాలేవండి అవి. ఏంటంటే విరిగిపోయేటట్టే ఉన్నాయి, పట్టుకుంటే విరిగిపోయేటట్టు ఉన్నాయి. ఇయర్ రింగ్స్ మాత్రం బాగున్నాయి, అందుకని చెప్పి ఇయర్ రింగ్స్ లైట్ వెయిట్గా ఉన్నాయి కదని చెప్పి పెట్టాను. అదేంటంటే పెద్ద కూచిపూడి dance అండి. డ్రెస్ కూడా ఆర్డర్ పెట్టాను తనకి. డ్రెస్ ఆన్లైన్లో మామూలుగా కూచిపూడి dance అని కొడితే భరతనాట్యం డ్రెస్ వచ్చింది, కూచిపూడిది రాలేదు. లేవు, సెర్చ్ చేశాను. అయితే కూచిపూడి డ్రెస్ది ఆర్డర్ పెట్టాను, అది భరతనాట్యం సారీ ఆర్డర్ పెట్టాను కానీ రాలేదు. సరే పట్లంగా వచ్చింది కదా టైంకి అని చెప్పి పట్లంగా వేసి డ్రెస్ అప్ చేస్తున్నాను. ఆర్నమెంట్స్ కూడా పెట్టాను, అవి మీకు చెప్పాను కదా అస్సలు బాగా రాలేదు, విరిగిపోయినవి. అవి రిటర్న్ పెట్టేద్దామని ఉంచాను. ఇయర్ రింగ్స్ కూడా ఒకసారి వాడదాము అని చెప్పి పెట్టి చూసాను అనమాట. బాగుంటే ఒకవేళ ఇయర్ రింగ్స్ ఏమైనా ఉంటే సెట్ కొంచెం మేనేజ్ చేయొద్దు ఉందామని అంటే లేదు, ఇయర్ రింగ్స్ పెట్టాను మాత్రం, మిగిలినవి ఏం బాగాలేదు. అయితే ఇదిగో ఇది కూడా ఊడిపోయేటట్టు ఉందని చెప్పాను కదండి, సెట్ చేస్తున్నాను, చూస్తున్నాను. మళ్ళీ dance పర్ఫార్మెన్స్ మధ్యలో ఏమైనా పడిపోయిందంటే బాగోదు కదండి. అది లేదు, బాగానే ఉంది, నీట్గానే ఉంది. సరే అని జుట్టు దువ్వేశాను. హెయిర్ కోమ్ చేసేసి నీట్గా ఆరుతుంది కదా అని చెప్పేసి నీట్గా హెయిర్ కోమ్ చేస్తాను. జడేద్దాం అనేసరికి జడ అయితే నాకు రాదు, మా చిన్నత్తయ్య దగ్గరికి వెళ్ళేసి వేయించేసుకొని వచ్చేద్దామని చెప్పి ముందు హెయిర్ కోమ్ చేసేసాను. జడలు అంటే వచ్చు కానీ సవరం పెట్టి dance పర్ఫార్మెన్స్ స్టేజ్ మీదకి అంత గట్టిగా వేయలేము. జస్ట్ సింపుల్గా జడలు వేసేయమంటే వేసేయగలను. జెస్సీకి పాయింట్ టైల్స్ చిన్న చిన్న బటర్ఫ్లై క్లిప్స్ పెట్టేసి వేసేస్తాను. కానీ అలాంటివన్నీ నాకు జడలు రావు కాబట్టి అత్తయ్య దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా హెయిర్ కోమ్ చేసి నీట్గా ఆర ఆరుతుందని చెప్పి ఉంచాను. బ్యాంగిల్స్ వేస్తున్నానండి. బ్యాంగిల్స్ సెట్ బ్యాంగిల్స్ తీసుకున్నానండి ఊర్లో షాప్ దగ్గర, Teja pan shop, Pavan shop, Pavan pan shop sorry. అది చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ మట్టుకి. ఇంకా బయట తీసుకుందామా అనే థాట్ కూడా రాలేదు, చాలా నచ్చాయి నాకైతే. స్ప్రింగ్ బ్యాంగిల్స్ అండి. స్ప్రింగ్ బ్యాంగిల్స్ అంటే అమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఎందుకంటే నచ్చదు, ఎందుకంటే పిల్లలు బ్యాంగిల్స్ అన్నీ పోగొట్టేస్తూ ఉంటారు చాలా వరకు. వాళ్ళని అంటే మనం సర్దుతూ ఉంటాము కానీ కొన్ని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, ఇవైతే అసలు మిస్ అయ్యే ఛాన్సే లేదండి. చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి కూడా ఈ బ్యాంగిల్స్. జెస్సీ కూడా చాలా నచ్చాయి, దానికి కూడా చాలా హ్యాపీగా ఉంది. మమ్మీ చాలా బాగున్నాయి అని చెప్పింది అనమాట.
ఇంకా సరే జడ వేయించేద్దామని చెప్పి అత్తయ్య దగ్గరికి తీసుకెళ్ళిపోయాను. లేట్ అయిపోతుంది time. Evening see seven o'clock already అన్నారు, ఫైవ్ ఓ క్లాక్ వచ్చామని చెప్పారు, ఈవినింగ్ ప్రోగ్రామ్ కదా. ఇక్కడ జెస్సీ ఫైవ్ థర్టీ అయింది. సిక్స్కి సిక్స్ కనీసం సిక్స్కి అయినా వెళ్ళిపోదామని చెప్పి తొందర తొందరగా జడ వేసుకోవడానికి తీసుకొని వచ్చేసాను. ఇంకా జడ వేయాలి, పారాణి పెట్టాలి, ఫ్లవర్స్ పెట్టాలి, చాలా పెద్ద పని ఉంది. జడ అయితే ఎలాగూనూ రాదు అని చెప్పేసి సవరం సవరం పెడతారు కదా, అది సెట్ చేసేస్తున్నాను, విప్పేసి ఇచ్చేస్తే ఈజీగా పెట్టేస్తారు కదా అని. మా చిన్నత్తయ్య అండి, మా చిన్నత్తయ్య అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు. ఈవిడ శారీస్ కట్టడం కానీ హెయిర్ హెయిర్ జడలు వేయడం కానీ చాలా బాగొచ్చు ఈవిడికి. అన్నీ బాగా చేసేస్తే టైంకి. కంగారు కంగారుగా మనం ఎక్కడికి వెళ్ళి అదే టైం అయిపోతుందని తొందరలో ఎంత త్వరగా ఎంత లేట్గా వెళ్ళినా కూడా ఆవిడ దగ్గరికి తొందరగా బయలుదేరించి పంపించేస్తారు. ఆవిడ వేస్తున్నారు కదా, అలాంటి జడ అయితే నాకు రాదండి, నేను ట్రై చేయలేదు కూడా. నా పెళ్ళికి ముందు వరకు మా అమ్మగారే నాకు జడలు వేసేవారు. అసలు పెళ్ళికి ముందు వరకు ఉండేది కూడా చాలా చిన్న జుట్టు నాది. ఆ చిన్న జుట్టుకే మా అమ్మగారు జడ వేసేవారు, అది కూడా నేను వేసుకునేదాన్ని కాదు. పెళ్ళైన తర్వాత ఏదో జస్ట్ క్లిప్ పెట్టేసుకోవడమే, ఆ మాత్రమే వచ్చు నాకు. జెస్సీ కోసం అలాగే జెస్సీ చిన్న చిన్న హెయిర్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి చిన్న చిన్నగా బటర్ఫ్లై క్లిప్స్ అవన్నీ పెట్టేసి తనకి జడేసి వేసేసేదాన్ని. ఇంక ఇలాంటి జడలు అంటే సవరం పెట్టి వేయాలంటే ఊడిపోతాయి అవి, అందుకని చెప్పి నేను రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తాను. బాగా వేయడం వచ్చు కదా అత్తయ్యకి అని చెప్పేసి తీసుకొని వచ్చి అత్తయ్యని వేసేయమంటే తను వేసేస్తున్నారు. జడ అయిపోతే ఇంకా ఫ్లవర్స్ పెట్టాలి కదండి. ఫ్లవర్స్ ఏంటంటే ప్లాస్టిక్ కనకాంబరం ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు రెడీగా ఉంటాయి అవి. అంటే ఎప్పుడైనా ప్రోగ్రామ్ ఉంది సడన్గా అంటే ఫ్లవర్స్ తెచ్చుకోలేము, వెంట వెంటనే దొరకలేదు వెళ్ళాలి అంటే టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫ్లవర్స్తో ఇలా పెట్టేసాము. పక్కింటి సన్నజాజి తీగ ఉంటే అది కూడా పెట్టేసాము. ఇంకా పారాణి అంతా పూసేస్తున్నాం లైట్గా. ఇంకా అక్కడంటే అక్కడే జడేయడానికి ఎక్కడికి వెళ్ళామో అక్కడే జడ పారాణి పువ్వులు పెట్టడం అంతా అక్కడే చేసేసాము. కానీ ఏంటంటే మేము వెళ్ళి అక్కడ ప్రాక్టీస్కి వెళ్ళాము, అదే సారీ dance పర్ఫార్మెన్స్కి వెళ్తున్నాం కదా, అక్కడైతే పారాణి అదంతా పెట్టారు. కానీ మేము ఇంటి దగ్గరే రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. అది కూడా మంచి టైం సేవ్ అయ్యింది, పర్వాలేదు. కానీ మేకప్ విషయంకి వచ్చేసరికి మేకప్ ఏంటంటే జెస్సీకి హెవీగా అయిపోయింది. అసలు ఆ పౌడర్ ప్యాక్ ఉంటుంది కదా కాంపాక్ట్, అది ఎక్కువ ఒకేసారి ఎక్కువ రావడం వల్ల అసలు సున్నంలా చేసేసారు ఫేస్ మొత్తం. సరే తర్వాత కొంచెం అలా లైట్గా ఆరింది, కానీ చూడడానికి మాత్రం దెయ్యంలా ఉంది జెస్సీ. వాళ్ళందరూ కలిసి ఒక పిక్ దిగేశారు ఫస్ట్ స్వామికి నమస్కారం పెట్టుకొని.
అంతగా ప్రాక్టీస్.
అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కింద గిఫ్ట్స్ ఇచ్చారండి. అందరికీ బాక్సెస్ లాంటివి ఇచ్చారు. పిల్లలు చాలా హ్యాపీ అయ్యారు. ఇంకా అవే చూసుకుంటూ ఉన్నారనమాట. టీచర్కి, టీచర్తో పాటు పిల్లలకి అందరికీ గిఫ్ట్ ఇచ్చారు. వారందరికీ గ్రూప్ ఫోటో తీద్దామని చెప్పి వాళ్ళందరి గిఫ్ట్లు ముందున పెట్టించేసి వాళ్ళతో గ్రూప్ ఫోటో ఒకటి దిగి తీశారు పిల్లలందరితో పాటు. Kuchipudi dance dance teacher with children. Thank you అండి నా వీడియో చూసినందుకు. నా వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.